హాయ్ అండి, అందరికీ నమస్తే. రాణి యూట్యూబ్ ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అలాగే మా ఊర్లో వినాయకుడిని నిమజ్జనం చేస్తున్నారు, అందుకని వీడియో తీశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. అలాగే స్టార్టింగ్ కాడి నుంచి తీస్తున్నాను చూడండి. మా ఇంటి దగ్గరకు వచ్చింది వినాయకుడు. వినాయకుడు వెళ్ళిపోతుంటే చాలా బాధగా ఉందండి అందరికీ కూడా. కాకపోతే నిమజ్జనం అనేది చేయాలి కదా. వినాయకుడిని ఇంటి దగ్గర తీసుకొచ్చిన తర్వాత నీళ్ళు అనేది పారుపోస్తారు. అంటే బిందెలతో నీళ్ళు పోసి కొబ్బరికాయలు అనేది కొట్టి దేవుడికి అనేది పూజ సామాన్లు ఇస్తారండి. ఇంకా లాస్ట్ కదా, నేను కూడా పోస్తున్నాను. మా వాడిని వీడియో తీయమంటే అటు ఇటు తీస్తున్నాడు. వినాయకుడిని వినాయకుడికి ఇలా నీళ్ళు పోస్తారండి. మా వాడు సరిగ్గా తీయలేదు కదా వీడియో. ఇలా నీళ్ళు పోసి బిందెలను బోర్లా పెట్టి ఎమ్మట తీస్తారు. కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటారు. ఇంక వినాయకుడు అనేది వెళ్ళిపోతున్నారు. మా పిల్లోడు ఏమన్నా కాసేపు డాన్స్ చేసి తర్వాత వినాయకుడి దగ్గరికి వెళ్ళి ప్రసాదాలు అనేది పంచాడు. ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు వినాయకుడి దగ్గరే ఉన్నాడు, ఊరేగింపు దగ్గర. ఇద్దరు కూడా కూర్చున్నారు, అలసిపోయారు డ్యాన్స్ వేసి వేసి. అంటే మ్యూజిక్ పడితే కాపీ రైట్ వచ్చింది కదా, అందుకని ఆ సౌండ్ అనేది ఏం పెట్టలేదు. అలాగే బాంబులు కూడా పేల్చారండి, పటాసులు అటు తీసుకొచ్చి.
పోతురు మొత్తం. ఆగండి ఆగండి, మంచి కట్టుకోండి అబ్బాయి.
ఏందమ్మా? తర్వాత వేద్దాం. మొత్తం కట్టెలన్నీ వేసిన తర్వాత సరిచేద్దాం.
స్వాహ.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిష్యేన సాదనగ్ర స్వాహా.
గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్వేదసాదర స్వాహ.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిష్యేన సాదనగ్ర స్వాహా.
గణానాం గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్వేదసాదర.